నమస్తే అండి. లైఫ్లో వచ్చే ఏ సమస్యలకైనా, ఆరోగ్య సమస్యలకు, ఆర్థికపరమైన సమస్యలకు, కుటుంబంలో జరిగే తగాదాలకు కానీ, మానసికమైన సంఘర్షణలకు కానీ, సొసైటీ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైనా సరే ఎందుకు వస్తాయి అంటే దానికి కారణం వారి యొక్క శరీర పరిస్థితిని బట్టే వస్తాయి. ఇది మీరు నేను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఒక ఫ్యాక్ట్. శరీరం ఎప్పుడైతే ఆరోగ్యంగా లేదో, ఏ ఆర్గాన్ యొక్క పనితీరు బాగోలేదో, ఖచ్చితంగా ఆ ఆర్గాన్ యొక్క భావోద్వేగం మీరు కలిగి ఉంటారు. ఇప్పుడు స్టమక్, స్ప్లీను, ప్యాంక్రియాస్కి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారనుకోండి, బాధ ఎక్కువగా ఉంటుంది. ఈ బాధతో పాటు బా ఆందోళన ఉంటుంది. అంటే బాధపడతా ఉంటారు, ఏడుస్తారు, బాధపడుతూ ఉంటారు, ఆందోళన పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు ఈ జీవితంలో ఈ సమస్యలని పోయి ఆనందంగా ఉంటాము, ప్రశాంతంగా ఉంటాము అనే ఆలోచనలు. ఇలా బాధలో ఇన్ని రకాల ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే భావోద్వేగాలు కలిపి ఉంటాయి. ఆ భావోద్వేగాలు కూడా మిగతా ఆర్గాన్స్ యొక్క పనితీరు మందగించడం వల్ల కలుగుతాయి. ఇది అర్థం చేసుకోవడానికి ఒక జన్మ జీవితం సరిపోతుందా అంటే, కరెక్ట్గా అర్థం చేసుకుని ఇది నా జీవితం అని బాధ్యతగా ప్రతి విషయాన్ని తెలుసుకుని ఆచరిస్తే ఖచ్చితంగా చాలా తక్కువ టైంలో మెరుగుపడవచ్చు. అంటే జీవితంలోంచి ఈ సమస్యలన్నీ పోయి తిరిగి ఆనందంగా అవుతూ ఉంటారు. ఒక సాధనలాగా చేస్తే ఖచ్చితంగా అవుతారు. ఇక లైఫ్ ఇంతకు మించి చూసేది లేదు, పోయేది లేదు అని డిసైడ్ అయిపోయి మళ్ళీ తిరిగి నన్ను నేను ఉద్ధరించుకోవాలి, దానికి నేనే బాధ్యతను స్వీకరించాలి అని. ఎందుకు ఇవన్నీ సైకలాజికల్ ఎమోషన్స్ స్పిరిచువల్గాను అలాగే ఇలా సామాజిక పరమైనవి అన్నీ ఎంత రిలేటెడ్గా ఉంటాయి అంటే అంత రిలేటెడ్. ఇవన్నీ అర్థం చేసుకోవాలి ప్రతి మనిషి. విషయ పరిజ్ఞానం చాలా అవసరం. పొద్దున్న లేచిన కాడి నుంచి పేషెంట్స్ని కన్సల్టేషన్ ద్వారా చూస్తూ ఉంటాము, వాళ్ళు చెప్పేవి వింటూ ఉంటాము.
ఈ విన్నప్పుడు చాలా చిన్న చిన్న విషయాల్లో చాలా జీవితాన్ని కోల్పోతూ ఉంటారు. ఆ విషయాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కాక ఏడుస్తూ, బాధపడుతూ, అన్నం తినకోకుండా, నిద్రపోకుండా ఉంటారు. దీనివల్ల చేతులారా వారి మరణాన్ని వాళ్లే కోరుకుంటారు. మరణం వస్తే ప్రాబ్లం లేదు, అనారోగ్యం వచ్చి ఇంజెక్షన్లు, ట్యాబ్లెట్సు, అది ఒక నరకం ఒక రకంగా చెప్పాలి అంటే. అటు కూర్చోలేరు, పడుకోలేరు, తినలేరు, తాగలేరు, నిద్ర పట్టదు, నిద్ర వస్తుంది, అటు ఇట్లా రకరకాల విన్యాసాలుగా ఉంటుంది శరీర పరిస్థితి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే బదులు తిరిగి ఎవరికి వారు ఆరోగ్యం వైపు ఎప్పుడైతే అడుగులు వే వెయ్యాలి అనే ఒక మంచి నిర్ణయం తీసుకుని చిన్న చిన్నవి టెక్నిక్స్గా పాటిస్తే, మంచినీళ్ళు సరిగ్గా తాగడం, ఆహారం నమిలి నమిలి తినడం, ఏ ఆహారం ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకుని చక్కగా నిద్రపోవడం, ఇలాంటివన్నీ చేసినప్పుడు మంచి ఆలోచనలు ఆటోమేటిక్గా వస్తాయి, మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో వాటిని ఆచరణలో పెట్టగలుగుతారు. అప్పుడు మీరు ఇదంతా తెలుసుకుని పని చేయడం వల్ల వచ్చే ఫలితం మీద ఒత్తిడి కలక్కోకుండా, అంటే ఒత్తిడిని క్రియేట్ చేయరు, టెన్షన్ పడరు, స్ట్రెస్ పడరు, ఎలాంటి ఫలితం వస్తుంది ఏంటి ఏంటి అని. నేను పని చేస్తున్నాను, నాకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుందనే నమ్మకం మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా వస్తుంది. ఇది అర్థం చేసుకోవడానికే తలకిందులుగా తపస్సు చేస్తున్నాం అందరం. ఒక్కసారి ఆచరించి చూడండి. Thank you అండి. Universal lifestyle drugless treatment centre.